నమస్తే అమ్మా, మేము కంటోన్మెంట్ నుంచి వచ్చినాము. ఆరు హామీలు ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం, ఏది చేయలేదు. ఇల్లు ఇస్తానన్నారు, ఇల్లు ఇయ్యలేదు. ఇళ్ళ పట్టాలు ఇస్తానన్నారు, ఇయ్యలేదు. పింఛన్ ఇస్తానని పింఛన్ ఇయ్యలేదు. మీరు కూడా మోసపోకండి, మేము మోసపోయినట్టు.
నమస్కారం అండి, బాగున్నారా? మా మా బాగున్నామండి. ఇక్కడ అందరికీ ప్రచారం జరుగుతుందంట, మీరు నమ్మకండి. మా బస్తీలో కూడా మేము వార్డ్ నెంబర్ సిక్స్ కంటోన్మెంట్ నుంచి వచ్చినాము. మా బస్తీలో కూడా చాలా ప్రయత్నాలు చేస్తుండ్రు అందరూ. మాకు అన్ని హామీలు ఇస్తున్నారు, ఇల్లు ఇస్తామన్నారు, కరెంట్ ఫ్రీ అన్నారు, ఆరు వేలు ఇల్లు ఇస్తా అన్నారు, ఇవ్వలేదు. ఇక్కడ కూడా అట్లనే ఇస్తాను అంటుండంట. మీరు కూడా మోసపోకండి, మేము మోసపోయినట్టు మీరు కూడా మోసపోకండి. ఇగో ఇది అందరికీ తినడానికి కోట శ్రీనివాసరావు సినిమాలో చూపించినట్టు మనకు కూడా ఆయన ఇట్లనే ఆశలు పెట్టి చూపిస్తుండు. మీరు కూడా మోసపోకండి.
కంటోన్మెంట్ నుంచి వచ్చినాము. మా దగ్గర ఉప ఎలక్షన్లు జరిగాయి. మాకు వారు హామీలు ఇచ్చాడు, ఆ హామీలు ఏవి కాలేదు. ఇప్పుడు మీ దగ్గర మీరు మోసపోతారని మీకు చెప్పడానికి వచ్చాము. ఆరు వేల ఇల్లు అన్నాడు, అది కూడా ఇవ్వలేదు. ఇళ్ల పట్టాలన్నాడు, అది కూడా ఇవ్వలేదు. రెండు వేల ఐదు వందలు పథకం అన్నాడు, అది కూడా లేదు. ఆహనా పెళ్ళంట సినిమాలో కోడిని చూపించి ఎట్లా ఊరిసి చేస్తున్నాడో ఇప్పుడు మిమ్మల్ని కూడా అలా ఊరిసి చేయడానికి వస్తున్నాడు. ఆ మోసపూరిత మాట మీరు మోసపోకండి, మేము కూడా మోసపోయాం. మేము కంటోన్మెంట్ నుంచి వచ్చినాము. మాకు రేవంత్ రెడ్డి ఆరు వేలు ఇల్లు ఇస్తానని ఇయ్యలేదు, పట్టాలు ఇస్తానని ఇయ్యలేదు, గ్యాసులు ఐదు వందలు అన్నది ఇయ్యలేదు, రెండు వేల ఐదు వందలు మహిళలకు అన్నది ఇయ్యలేదు, ఆ నాలుగు వేల పింఛన్ అన్నది ఇయ్యలేదు. ఇవన్నీ ఏమీ ఇయ్యలేదు. మేము మోసపోయినాం. ఇక్కడ ఓట్లు అవుతున్నాయంట. ఇక్కడ మీరు మంచోళ్ళకు చూసి ఓట్లు వేయండి, మోసం చేసేటోళ్ళకు ఓట్లు వేయకండి. లేకుంటే ఇట్లా చూడడానికే ఉంటది, తినడానికి ఉండదు. ఇది
నమస్తే అమ్మా, మేము కంటోన్మెంట్ నుంచి వచ్చినాము. ఆరు హామీలు ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం, ఏది చేయలేదు. ఇల్లు ఇస్తానన్నారు, ఇల్లు ఇయ్యలేదు. ఇళ్ళ పట్టాలు ఇస్తానన్నారు, ఇయ్యలేదు. పింఛన్ ఇస్తానని పింఛన్ ఇయ్యలేదు. మీరు కూడా మోసపోకండి, మేము మోసపోయినట్టు.
నమస్కారం అండి, బాగున్నారా? మా మా బాగున్నామండి. ఇక్కడ అందరికీ ప్రచారం జరుగుతుందంట, మీరు నమ్మకండి. మా బస్తీలో కూడా మేము వార్డ్ నెంబర్ సిక్స్ కంటోన్మెంట్ నుంచి వచ్చినాము. మా బస్తీలో కూడా చాలా ప్రయత్నాలు చేస్తుండ్రు అందరూ. మాకు అన్ని హామీలు ఇస్తున్నారు, ఇల్లు ఇస్తామన్నారు, కరెంట్ ఫ్రీ అన్నారు, ఆరు వేలు ఇల్లు ఇస్తా అన్నారు, ఇవ్వలేదు. ఇక్కడ కూడా అట్లనే ఇస్తాను అంటుండంట. మీరు కూడా మోసపోకండి, మేము మోసపోయినట్టు మీరు కూడా మోసపోకండి. ఇగో ఇది అందరికీ తినడానికి కోట శ్రీనివాసరావు సినిమాలో చూపించినట్టు మనకు కూడా ఆయన ఇట్లనే ఆశలు పెట్టి చూపిస్తుండు. మీరు కూడా మోసపోకండి.
కంటోన్మెంట్ నుంచి వచ్చినాము. మా దగ్గర ఉప ఎలక్షన్లు జరిగాయి. మాకు వారు హామీలు ఇచ్చాడు, ఆ హామీలు ఏవి కాలేదు. ఇప్పుడు మీ దగ్గర మీరు మోసపోతారని మీకు చెప్పడానికి వచ్చాము. ఆరు వేల ఇల్లు అన్నాడు, అది కూడా ఇవ్వలేదు. ఇళ్ల పట్టాలన్నాడు, అది కూడా ఇవ్వలేదు. రెండు వేల ఐదు వందలు పథకం అన్నాడు, అది కూడా లేదు. ఆహనా పెళ్ళంట సినిమాలో కోడిని చూపించి ఎట్లా ఊరిసి చేస్తున్నాడో ఇప్పుడు మిమ్మల్ని కూడా అలా ఊరిసి చేయడానికి వస్తున్నాడు. ఆ మోసపూరిత మాట మీరు మోసపోకండి, మేము కూడా మోసపోయాం.
మేము కంటోన్మెంట్ నుంచి వచ్చినాము. మాకు రేవంత్ రెడ్డి ఆరు వేలు ఇల్లు ఇస్తానని ఇయ్యలేదు, పట్టాలు ఇస్తానని ఇయ్యలేదు, గ్యాసులు ఐదు వందలు అన్నది ఇయ్యలేదు, రెండు వేల ఐదు వందలు మహిళలకు అన్నది ఇయ్యలేదు, ఆ నాలుగు వేల పింఛన్ అన్నది ఇయ్యలేదు. ఇవన్నీ ఏమీ ఇయ్యలేదు. మేము మోసపోయినాం. ఇక్కడ ఓట్లు అవుతున్నాయంట. ఇక్కడ మీరు మంచోళ్ళకు చూసి ఓట్లు వేయండి, మోసం చేసే వాళ్ళకి ఓట్లు వేయకుంటే, లేకుంటే ఇట్లా చూడడానికే ఉంటది, తినడానికి ఉండదు.